హరి ఓం. తేదీ 24.7.2024 బుధవారము. పూజ్య శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో 1000 రోజుల తపస్సు అనే కార్యక్రమంలో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞంలో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 40వ శ్లోకము. విక్కరో రోహితో మార్గో హేతుర్దామోదరః సహ మహీధరో మహాభాగో వేగవానామితాశనః. విష్ణు సహస్రనామాల నుండి 367వ నామము దామోదరః. ఓం దామోదరాయ నమః. యశోదాదేవి చేత ఉదరము పైన ధామము అనగా తాడు కట్టించుకొని మద్ది చెట్లను కూల్చినవాడు. దామములు అంటే లోకములు అని అర్థము కూడా ఉంది. ఎప్పుడు వాడని దండలను దామములని కూడా అంటారు. అందుకని దామోదరుడిని నామము. గోపాలకృష్ణ భగవానికి.